నమస్తే, welcome to Swaraj News. Greater Warangal 1వ డివిజన్ భీమవరం రామారం గణేష్ నగర్ కాలనీలో లంబాడి కుల సంప్రదాయాల ప్రకారం యువతులు తీజ్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటారు. తీజ్ ఉత్సవంలో భాగంగా శ్రీ మేరమ్మ యాడి సేవాలాల్ మహారాజ్ జ్ఞాపకార్థం చివరి రోజు గురువారం రాత్రి నిమజ్జన ఘట్టంను భక్తి శ్రద్ధలతో నిష్ఠగా చేపట్టారు. వేడుకలను సంతు సేవాలాల్ బంజారా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తీజ్ పండుగను కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి నిధులు మంజూరు చేయాలని కోరారు. గోపాల్పూర్ పరిధిలోని 56వ డివిజన్లో తీజ్ ఉత్సవ వేడుకలు ఘనంగా కొనసాగగా డీజే పాటలకు మహిళలు డాన్సులు చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సిరంగి సునీల్ కుమార్, శ్రీ సంతు సేవాలాల్ బంజారా సంక్షేమ సంఘం అధ్యక్షులు భీమా నాయక్, ప్రధాన కార్యదర్శి గంగు నాయక్, కొర్ర లక్ష్మణ్, అజ్మీరా రాజు నాయక్, సుగుణ దంపతులు, సుక్రు నాయక్, ఏఎస్ఐ జనార్దన్, రాజు, హేమా నాయక్, బీఆర్ఎస్ పార్టీ 55వ డివిజన్ అధ్యక్షులు ఆటకం రవీందర్ గౌడ్, ఎర్రగట్టు దేవస్థాన మాజీ చైర్మన్ చింతల లక్ష్మణ్ యాదవ్, బంధుమిత్రులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఉన్న బంజారా సోదరులకు తీజ్ పండుగ శుభాకాంక్షలు. బంజారాల యొక్క సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయినటువంటి తీజ్ పండుగను, తండాలకు పరిమితమైనటువంటి తీజ్ పండుగ పట్టణాలలో ఉద్యోగస్తులు ఉన్న వాళ్ళకు వాళ్ళ జాతి మూలాలను మరవకుండా మాకు ఉండేటువంటి ఏకైక 9 రోజుల తీజ్ పండుగ నిర్వహిస్తున్నందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఏ ప్రభుత్వాన్ని చెప్పినా మా పండుగలు 40 లక్షలు అంటే 12 కోట్ల ఒకే భాష మాట్లాడే బంజారా భాషను గుర్తించడం లేదు. తీజ్ పండుగ చూడండి, ఇది ప్రకృతిని పూజించేటువంటి బంజారాల యొక్క సంస్కృతిని మేము ఎన్నిసార్లు మా కళలు మా నోరు అరుగుతుంది కానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు పట్టించుకొని ఈ పండుగను గుర్తిస్తే దేశవ్యాప్తంగా ఉన్న 12 కోట్ల ప్రజలతో తెలంగాణలో ఉండేటువంటి 40 లక్షల బంజారాలకు వారి మనోభావాలను తెచ్చిన వాళ్ళు అవుతారు. మా సంస్కృతి సంప్రదాయాలు మటుమాయమవుతున్నటువంటి ఈ దశలో ప్రభుత్వం కాపాడుతుందని కోరుతా ఉన్నాం.